భారత కమ్యూనిస్టు పార్టీ మావోయిస్టు తెలంగాణ రాష్ట్ర కమిటీ పత్రికా ప్రకటన. జీవో నెంబర్ 49. జంతు పులుల కోసమా, మానవ పులుల కోసమా? ఆదివాసీ ప్రజల హక్కుల కోసం జల్ జంగల్ జమీన్ ఉద్యమానికి నాయకత్వం వహించి అమరజీవిగా ఆదివాసుల ఉద్యమ స్ఫూర్తిగా ఉన్న కొమరం భీం పేరుతో ఏర్పాటైన జిల్లాలోని సుమారు 339 గ్రామాలను ప్రజలను ఖాళీ చేయించాలని తెచ్చిన జీవో నెంబర్ 49 తేదీ 5/5/2025ని రద్దు చేయాలని మావోయిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తుందని జగన్ తన లేఖలో పేర్కొన్నారు. ఈ జీవో ఉద్దేశం జంతు పులుల కోసం కాదు అనేది వాస్తవం. ఇది మానవ పులులైన మోదీ, అమిత్ షా, మానవ పుత్రులైన ఆదానీ, అంబానీ మరియు కార్పొరేట్ సంస్థల కోసమే అనేది అందరూ గమనించాలి. వేల సంవత్సరాలుగా అడవిని, అడవిలోని అన్ని రకాల జంతువులను కాపాడుతూ సహజీవనం చేస్తున్న మూలవాసులను అడవికి దూరం చేసి వారి జీవనాన్ని, సంస్కృతి, సంప్రదాయాలను, మరీ ముఖ్యంగా అటవీ సంపదను కొల్లగొట్టడానికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తున్నారని జగన్ తన లేఖలో పేర్కొన్నారు. తెలంగాణలో ప్రస్తుతం ఉన్న 33 జిల్లాలలో 3 జిల్లాలు పూర్తిగా కనుమరుగయ్యాయి. కొమరంభీం జిల్లా, ములుగు జిల్లా, భద్రాద్రి జిల్లాలు తెలంగాణ చిత్రపటంలో ఇక కనబడవు. తెలంగాణలో ప్రస్తుతం ఉన్న 119 నియోజకవర్గాల్లో సుమారు 10 నియోజకవర్గాలు రానున్న రోజుల్లో వాటి ఊసే ఉండదు. భారతదేశంలోని మైదాన ప్రాంతాలు, చెరువులు, నదులు, కొండలు, గుట్టలు మొదలగు వాటిని సర్వనాశనం చేసిన దోపిడీదారులు ఇక భారత రాజ్యాంగంలోని 5, 6వ షెడ్యూల్ ప్రాంతాలను, సంపదను, మూలవాసులైన ఆదివాసులను అడవి నుండి వెళ్లగొట్టడానికి పెద్ద ఎత్తున పోలీస్ బలగాలతో చిత్రహింసలకు గురి చేస్తూ చంపుతున్నారు. టైగర్ ఫారెస్ట్ కారిడార్ పేరుతో ఆసిఫాబాద్, సిర్పూర్ నియోజకవర్గాల్లో సిర్పూర్ you, Wakindi, Jainoor, Kerameri, Asifabad, Rebbena, Kagaz Nagar, Nagnur, Sirpur T, Chintala Manapalli, Gasuguda, Bejjur, Lingapur, Penchikalpet మొదలగు మండలాల ప్రజలను ఖాళీ చేయాలని ఒత్తిడి చేస్తున్న అన్ని రకాల ప్రయత్నాలను విరమించుకోవాలని డిమాండ్ చేస్తున్నామని మావోయిస్టు పార్టీ పేర్కొంది. ఇప్పటికే ఈ అనాలోచిత నిర్ణయాల పట్ల ఐక్య రాజ్య సమితి నిపుణులు మరియు మానవ హక్కుల విభాగం భారత ప్రభుత్వానికి ఈ ప్రయత్నాలు మానుకోవాలని విజ్ఞప్తి చేసింది. అడవిలోని సంపదకు, మొత్తం భూభాగానికి హక్కుదారులు మూలవాసులైన ఆదివాసీలే అని భారత రాజ్యాంగం చెప్తుంది. ఐక్యరాజ్య సమితి కూడా ఇదే విషయాన్ని పదే పదే గుర్తు చేస్తుంది. ఇప్పటికే కిల్వాల్ టైగర్ జోన్ పేరుతో ఆదివాసీలను అడవికి దూరం చేసిన పాలకులు ఆదివాసీలను కనీసం పట్టించుకోలేదు. వీరి బ్రతుకులను రోడ్డు పాలు చేసినారు. అధికారిక లెక్కల ప్రకారం సుమారు 12 లక్షల ఎకరాలతో పోడు వ్యవసాయం చేస్తున్న ఆదివాసీలకు భూమి హక్కు పత్రాలు కల్పిస్తామన్న హామీలు ఇప్పటికీ మొదలు కాలేదు. ప్రభుత్వం వెంటనే ఫీల్డ్ సర్వే చేసి పోడు వ్యవసాయం చేస్తున్న ఆదివాసీలకు పట్టా సర్టిఫికెట్స్ ఇచ్చి భూమాతతో కూడా నమోదు చేయాలి. వీరికి కూడా రైతు భరోసా ఇవ్వాలి. ఆదివాసీ సంఘాలతో చర్చించి వారు అడుగుతున్న న్యాయసమ్మతమైన, రాజ్యాంగబద్ధమైన, చట్టబద్ధమైన డిమాండ్లను తప్పక వెంటనే పరిష్కరించాలని జగన్ తన లేఖలో పేర్కొన్నారు. ములుగు జిల్లాలోని ఆదివాసీ ప్రాంతాల్లో ఫారెస్ట్ అధికారులు, పోలీసులు ఆదివాసులను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తున్నారు. తరతరాలుగా పోడు వ్యవసాయం చేసుకుంటున్న ప్రజలను అరెస్టులతో, కేసుల బెదిరింపులతో గూడాలను ఖాళీ చేయించడానికి రాజ్యాంగం తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. ఆదివాసీ బిడ్డ, మాజీ నక్సలైట్ గా ప్రాచుర్యంలో ఉన్న సీతక్క సొంత నియోజకవర్గంలో ఈ విధంగా జరగడం సిగ్గుచేటు, అవమానకరం. రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో కీలక మంత్రిగా ఉన్న దనసరి అనసూయ గారు ఎందుకు ఆదివాసీల గురించి మాట్లాడడం లేదనేది అందరూ మాట్లాడుకుంటున్నారు. భారత రాజ్యాంగంలోని 5వ షెడ్యూల్ గురించి, 1996లో కాంగ్రెస్ పార్టీ తెచ్చినటువంటి పెసా చట్టం గురించి, 2006లో కాంగ్రెస్ పార్టీ తెచ్చిన ఎఫ్ఆర్ఏ గాని 1/70 చట్టం గురించి సీతక్క మర్చిపోయిందా? రాహుల్ గాంధీ ఆదివాసీల గురించి, భారత రాజ్యాంగం గురించి పదే పదే మాట్లాడుతున్నది రాష్ట్ర కాంగ్రెస్ నాయకులకు అర్థం కావడం లేదా? తెలంగాణ రాష్ట్రంలోని ఆదివాసీ ప్రజల హక్కుల పరిరక్షణకు పూర్తి బాధ్యత సీతక్క వహించాలని మావోయిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ప్రజలారా, ప్రజాస్వామిక వాదులారా, బుద్ధిజీవులారా, కొన్ని వేల సంవత్సరాలుగా ఈ దేశ సంపదను కాపాడుతున్న ఈ దేశ మూలవాసులైన ఆదివాసీలను కాపాడుకోవడం ప్రజలందరి బాధ్యత. వాళ్ళు అడుగుతున్నది భారత రాజ్యాంగంలోని 5వ షెడ్యూల్ ప్రకారం గ్రామ సభల నిర్ణయాధికారంతో అభివృద్ధిని కోరుకుంటున్నారు. దీనికోసం మనమందరం ఆదివాసీల హక్కుల అమలు కోసం వాళ్లకు అండగా ఉందాం. విప్లవాభివందనాలతో జగన్, అధికార ప్రతినిధి, తెలంగాణ రాష్ట్ర కమిటీ మావోయిస్టు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.